Icon star Allu Arjun political strategist Prashant కిషోర్ని కలిశారా? ఆయన ఇచ్చిన సూచనతోనే త్వరలోనే సోషల్ సర్వీస్ ప్రారంభించబోతున్నారా అంటే అవును అని అంటున్నారు allu arjun సన్నిహిత వర్గాలు. allu arjun ఇప్పుడు ఐకాన్ స్టార్గా పాన్ ఇండియా లెవెల్లో ఎక్కడా తగ్గేదలే అంటూ బాక్సాఫీస్ వద్ద దూకుడు చూపిస్తున్నారు. పుష్ప సిరీస్ సినిమాలలో జాతీయ స్థాయిలో ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
తెలుగులో ఈ స్థాయిని అందుకున్న అతి కొద్ది యువ కథానాయకుల్లో ఆయన ఒకరు. ఆయనకి ఫ్యాన్ బేస్ కూడా ఎక్కువ. ఆయన పిలుపు అందుకుని ఆచరణలో పెట్టే అల్లు ఆర్మీనే ఉంది. భారీ ఇమేజ్తో పవన్ కళ్యాణ్ ఇప్పటికే తెలుగు రాజకీయాల్లో సక్సెస్ అందుకున్నారు. ఇదే బాటలోనే allu arjun కూడా వెళ్లాలనుకుంటున్నారని తెలుస్తుంది. దీనిపై పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ని కలిసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడే వద్దని కనీసం 10 ఏళ్లు సోషల్ సర్వీస్లో కొనసాగి ఆ తర్వాత రాజకీయ ప్రకటన చేయాలని allu arjunకి పీకే అలియాస్ ప్రశాంత్ కిషోర్ సూచించినట్టుగా తెలుస్తుంది. పీకేతో భేటీలో allu arjun, బన్నీవాసు, ఒక బడా పారిశ్రామికవేత్త కుమారుడు కూడా ఉన్నారట. ప్రశాంత్ కిషోర్ సూచనతో మామ చిరంజీవి స్టైల్లో అతి త్వరలోనే allu arjun బ్లడ్ బ్యాంక్ లాంటి సామాజిక కార్యక్రమాలతో జనాల ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ప్రజలకు దగ్గరయ్యేలా తరచూ పలు కార్యక్రమాల్లో పాల్గొనాలని allu arjun నిర్ణయించినట్టుగా సమాచారం. ఇక allu arjun రీసెంట్గా పుష్ప 2 సినిమాతో పలకరించారు. అంతేకాదు, ఈ సినిమా అతి తక్కువ సమయంలో 6 రోజుల్లోనే 1000 కోట్ల క్లబ్లో ప్రవేశించి సంచలనం రేపుతోంది. అంతేకాదు, బాలీవుడ్లో కూడా పూటకు రికార్డు స్మాష్ చేస్తూ దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో allu arjun రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో పొలిటికల్ స్ట్రాటజిస్ట్ పీకేతో భేటీ అయినట్టుగా తెలుస్తుంది.